హాయ్ అండి, బాగున్నారు అందరూ? Welcome to my channel కూరగాయల చిన్నమ్మ వంటలు. ఈరోజైతే మీకు ఒకటి చూపించాలని వచ్చానండి. అందరూ రోజు టిఫిన్కి దోశ వేసుకుంటారు కదా, దాన్నే కొంచెం వెరైటీగా చేసుకుందాము. పిల్లలు కూడా తినని వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తింటారండి. ఏం లేదు, దోశ వేసేసుకొని దాని మీద కొంచెం చక్కెర వేసుకోవాలండి. ఇక్కడ బెల్లం కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నాకు తురిమి లేదు బెల్లం, అందుకనే నేను చక్కెర వేసి చూపిస్తున్నాను. బెల్లం కొంచెం కానీ చక్కెర కానీ వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అసలు తింటే మీరు వదిలిపెట్టరండి, మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపించిద్ది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. దాని మీద కొంచెం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే చక్కెర అంతా మెల్ట్ అయిపోద్దండి. మెల్ట్ అయిపోయి కొంచెం మొత్తం పట్టేసిద్ది. బాగా కాల్చుకుంటే సరిపోతుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ అండి, my channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thank you అండి వీడియో చూసినందుకు.